చూసారా, మన గార్డెన్లో టమాటాలు కట్ చేస్తున్నానండి. ఎంత బాగున్నాయో చూసారా, ఆర్గానిక్ టమాటాలు. చూడండి, ఆర్గానిక్గా మన గార్డెన్లో మన చేతితో పెంచుకున్న. చూసారా మిర్చి ఎంత బలంగా ఉన్నాయో, వైట్ మిర్చి అండి. నిమ్మకాయలు కోద్దామండి. రాలి రెండు కింద పడిపోయినాయి, పండిపోయి. నిమ్మకాయలు కొంచెం బలం తక్కువగా ఉన్నాయండి. వీటికి కొంచెం మళ్ళీ వాటర్ ఇవ్వాలండి. చూసారా, నిమ్మకాయలు ఒక 3 కోసాను. దొండకాయలు కొద్దామండి. దొండకాయలు అయితే యథా మామూలు మన గార్డెన్లో దొండకాయలు ఎప్పుడు వస్తూ ఉంటాయి కదండి. ఇగోండి దొండకాయలు ఇట్లాగా ఉన్నాయండి. దొండకాయలు కట్ చేసి మీకు చూపిస్తానండి. జంబో కాకరకాయ అండి. చూసారా ఎంత లావు ఉందో, నా చెయ్యి ఎంత పొడవు ఉందో అంత లావు ఉందండి. అంత పొడవు ఉంది, అంతలా ఉంది. ఇది కూడా కట్ చేశానండి. ఇవి కూడా కట్ చేద్దామండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చిక్కుళ్ళు అయితే, గుత్తులు గుత్తులేనండి ఇలాగ వచ్చినాయి. పింక్ కలర్ చిక్కుళ్ళు అండి. మన గార్డెన్లో పింక్ కలర్ చిక్కుళ్ళు కట్ చేస్తున్నాను చూడండి. వీటికి పేన్ బంక్ వచ్చిందండి. అండి గార్డెన్లో పెద్ద ఉసిరికాయ కాసింది చూసారా. ఇగో పూతలు కూడా వచ్చినాయండి. పూత అయితే బాగా హెవీగా వచ్చిందండి అసలు. ఇగో చూడండి. చూస్తున్నారు కదండి దొండకాయలు. యథావిధిగా మనం ఎప్పుడు దొండకాయలు కోస్తూ ఉంటాం కదా, అలాగే ఈసారి కూడా కేజీ దాకా దొండకాయలు వచ్చినాయండి. 3 నిమ్మకాయలు కట్ చేశాను. నిమ్మకాయలు మాత్రం ఇదేదో తెగుల్లాగా వచ్చిందండి. ఇది మచ్చలు వచ్చినాయి, ఇదేంటో అర్థం కావట్లేదు. ఒకసారి ఎవరికైనా తెలిస్తే రెమెడీ చెప్పండి. తర్వాత చూసారా మన గార్డెన్లో పండిన వంకాయ, గ్రీన్ రౌండ్ వంకాయ, టొమాటోస్ కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి.
అలాగే పచ్చిమిర్చి అయితే అసలు మంటే లేవండి. ఈరోజు నేను ఇంట్లోకి వీటిల్లో ఒక 4 తీసి కర్రీలో వేసానండి, అస్సలు మంటే లేవు. అలాగే పింక్ చిక్కుళ్ళు ఇప్పుడే పూతలు పడుతున్నాయండి. మీకు చూపిద్దామని 3 కాయలు ఉంటే కట్ చేశానండి. తర్వాత చెట్టు చిక్కుళ్ళు, చెట్టులో పొడవు చిక్కుళ్ళు అండి. ఇదేంటో కొంచెం ఫ్రెష్గా అయితే ఏం లేవు కానీ బట్ మన గార్డెన్లో ఈ కాసినాయి. ఈరోజు మన గార్డెన్లో 1 2 3 4 5 6 7 రకాల వెజిటబుల్స్ అయితే కట్ చేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.